హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Aril Sri Jyothi Srinivas vlogs. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే, చూస్తున్నారు కదా, రవ్వ లడ్డు ఎలా చేయాలి ఏంటి అని మీకు ఇప్పుడు ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please like and subscribe. ఇప్పుడు నేను ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. చూడండి ఎంత టేస్టీగా బాగుంది కదా రవ్వ లడ్డు. నేనైతే చాలా హ్యాపీగా చాలా బాగా తిన్నానండి. ఇప్పుడు మీకు ప్రాసెస్ ఏంటని చూపిస్తాను. కళాయి పెట్టాను, స్టవ్ ఆన్ చేశాను, కొంచెం గీ వేసుకున్నాను. గీ వేసుకుని కొద్దిసేపు కొంచెం హీట్ అంటే సిమ్లో పెట్టేసి ఉంచాలండి. ఇప్పుడు నేను జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఈ 3 ఐటమ్స్ అయితే వేసుకొని బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలండి. సిమ్లో పెట్టుకునే ఉంచండి, లేకపోతే ఇవి డ్రై అయిపోతాయి, బాగా ఎక్కువగా డ్రై అయిపోతాయి. అందుకోసం లైట్గా ఉంచుకోవాలండి. ఇప్పుడు పక్కకు తీసి పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు నేనైతే మరి కొంచెం అదే ప్యాన్లో కొంచెం గీ వేసుకున్నాను, నెయ్యి వేసుకొని ఇప్పుడు బాగా నీట్గా కడిగి పెట్టుకున్న కొబ్బరికాయ చిన్న చిన్న పీసెస్గా చేసుకుని ఈ కొబ్బరి ముక్కలు అయితే ఇందులో వేసేసుకున్నానండి. నీట్గా అయితే వేసేసుకొని ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలండి. కొబ్బరికాయ అయితే మీరు ఎప్పుడు తినేంత స్వీట్ ఎప్పుడు ఏ విశేషానికైనా చక్కగా చేసుకోవచ్చు. ఈ రవ్వ లడ్డు స్వీట్ అయితే చాలామందికి చాలా రకాలుగా ఇష్టం అండి. ఇలాగైతే ట్రై చేసి చూడండి, చాలా బాగుండిద్ది, టేస్టీగా కూడా ఉండిద్దండి. ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత నేను ఒక చిన్న ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఈ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుండిద్ది రవ్వ లడ్డూకి అయితే. ఇప్పుడు నేను ఒక చిన్న ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్లోకి వేసేసుకొని కొద్దిసేపు అయితే ఉంచుకోవాలి. ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు చల్లారి ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఇలా చల్లారి పెట్టేటప్పుడు తర్వాత కొంచెం మళ్ళీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ నేను కళాయి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్నానండి. కళాయి పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం గీ, కొంచెం అలాగే గీ వేసుకున్నాను, కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని రవ్వ అయితే హాఫ్ కేజీ అంటే కేజీ కాదండి, అరకిలో రవ్వ అయితే తీసేసుకున్నాను. అరకిలో రవ్వ ప్యాకెట్ అయితే నేను ఇందులో వేసేసుకొని బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని కూడా ఇలా ఇచ్చేసుకోవాలి, కలుపుతూ ఉండాలండి. కిందన అడుగు పెట్టకుండా మాడకుండా చూసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రవ్వ అయితే చక్కగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే నేను కోకోనట్ కొబ్బరికాయ తీసుకున్నాను కదా, కొబ్బరి ముక్కలు అయితే చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను. వేసుకొని పొడి పొడిగా మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. చూడండి ఇప్పుడు మీకు చూపిస్తాను. మిక్సీ అయితే పొడి పొడిగా పట్టేసుకోవాలండి. అలా పట్టుకునేటప్పుడు చాలా టేస్టీగా బాగుండిద్ది. ఇలాగే పట్టుకోవాలండి మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత. ఇందులో మీకు నచ్చినట్టయితే యాలక్కాయలు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర యాలక్కాయ పొడి ఉంది కాబట్టి నేనైతే యాలక్కాయలు అయితే వేయలేదు. ఇలాగ చిన్న చిన్న పీసెస్కి అయితే వేసేసుకొని మనం చేసుకోవాలండి. చూడండి, అది చక్కగా వచ్చింది కదా. ఇలాగా చేసుకోవాలండి, పౌడర్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనమైతే ఇదే రవ్వ వేగుతుంది కదా, ఇదే రవ్వలో కొంచెం మనం వేసుకొని అలాగే వేసుకోవాలండి. చూడండి, నేనైతే వేసేసుకుంటున్నాను. రవ్వ వేస్తున్నాను కదా, రవ్వలో కూడా ఇది వేసేసుకోవాలి. చక్కగా నీట్గా ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా వేసుకోవాలండి. ఇప్పుడు నేను అర కేజీ రవ్వ తీసుకున్నాను. అందులో ఒక కొబ్బరికాయ వేసుకున్నానండి. ఒక కొబ్బరికాయ ఎక్కువైపోయింది, కానీ నేను ఇక్కడ ఎక్కువ వేసుకున్నాను. నేను కొబ్బరి పీసెస్ అయితే మిక్సీ జార్లో పెట్టుకున్నాను. అలాగే 2 కప్స్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలండి. 2 కప్స్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. అర కేజీకి అయితే 2 కప్స్ షుగర్ యాడ్ చేసుకున్నాను నేను. చాలా బాగుండేదండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా బాగుండేది. ఇప్పుడు రవ్వ దాంట్లో బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. వేగిపోయండి. ఇప్పుడేమో మనం రవ్వ పొడి, కొబ్బరి పొడి కూడా వేసేసుకోవాలండి అందులోనే. ఇప్పుడు కొబ్బరి పొడి కూడా అందులో కొబ్బరి పొడిలోని మనం కొబ్బరి పొడి అయితే ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని రెండు కూడా బాగా ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి, వేయించుకోవాలి. సిమ్లో పెట్టి బాగా వేయించుకున్న తర్వాత కొద్దిసేపు అలా వేయించుకున్న తర్వాత రవ్వనైతే చక్కగా రవ్వ అలాగే కొబ్బరి పొడి కూడా చక్కగా ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల చాలా సింపుల్గా టేస్టీగా బాగుండిద్ది. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు 2 కప్స్ షుగర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇందులో 2 కప్స్ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలాగా 2 కప్స్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ 1 కప్ వేసాను, నెక్స్ట్ 2 కప్స్ షుగర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలా 2 కప్స్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మనం కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతున్న కొద్దీ ఆ చెమ్మ అనేది, షుగర్ చెమ్మ అనేది అలా దిగిద్దండి కొంచెం హీట్కి. అలాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నేను కొంచెం ఏలక్కాయ పౌడర్ అయితే వేస్తున్నానండి. కొంచెం ఏలక్కాయ పౌడర్ అయితే వేసుకోవాలి, ఎక్కువ కాకుండా కొంచెం ఏలక్కాయ పౌడర్ వేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ ఏలక్కాయ పౌడర్ వేసుకొని, నేను ఏలక్కాయలు ఉంటే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. నేనైతే ఏలక్కాయ పౌడర్ ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి నాకు అవసరం లేదని నేను ఆ పౌడర్ అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ నేను కొంచెం జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ వేయించుకొని పెట్టుకున్నాను కదా, ఇవైతే అందులో వేసేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. వేయించుకొని కలిపేసిన తర్వాత మనం ఎంత సేపు ఉంచితే ఆ చెమ్మ అనేది దిగితే అప్పుడు ఉండ అనేది కొంచెం గట్టిపడిద్దండి. అందుకోసం అలాగా చేస్తున్నాను. కొద్దిసేపు అయితే అయిపోయిందండి. కొంచెం సేపు మనం ఇప్పుడు పక్క తీసి పెట్టుకోవాలండి. కొంచెం పాలు, ఒక హాఫ్ పాలు అయితే తీసి పక్కన స్టవ్ పైన అయితే పెట్టుకోవాలండి, వేడి చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిందండి. ఈ పాలు అనేది చల్లారిన దాంట్లో పాలు అయితే పోసుకోవాలండి. బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు పాలు అనేది పోసుకోవాలి. పోసుకొని మనం లడ్డు అయితే చుట్టుకోవాలి. రవ్వ లడ్డు కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకుంటే హీట్కి కొంచెం చెమ్మ అయితే దిగిద్దండి. ఆ చెమ్మ వల్ల మనకి యూస్ఫుల్ అయ్యిద్ది. అందుకోసం లడ్డు అయితే చాలా బాగా టేస్టీగా వస్తుంది. అందుకోసం అలాగా నేను చెమ్మ దిగాలని కొంచెంసేపు ఉంచి తర్వాత మళ్ళీ పాలు మొత్తం పోసేసుకొని బాగా కలుపుకున్నానండి. ఇలా కలిపేటప్పుడు మనం చూసుకోవాలి. ఎక్కువ పాలు అయితే వేసేస్తే మళ్ళీ ఈ షుగర్కి పాలకి మిక్స్ అయిపోయి షుగర్ చెమ్మ అనేది దిగిపోయింది. అందుకోసం మనం చూసుకొని గట్టిగా అయితే లడ్డు అయితే రవ్వ లడ్డు అయితే చుట్టుకోవాలి. ఇలాగా వన్ బై వన్ చుట్టుకొని వేడివేడిగా చుట్టుకుంటే చాలా టేస్టీగా బాగుండిద్దండి. రెడీ అండి, అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ అయిన స్వీట్ రెసిపీ రవ్వ లడ్డు మా స్టైల్లో ఇలా చేస్తామండి. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న like and subscribe. Thank you all YouTube family members. Skip చేయకుండా ఫుల్ వీడియో చూసినందుకు. Bye friends, ready.